Happy birthday to you.
కొంచెం సౌండ్ పెంచారు.
Happy birthday to you.
Happy birthday YSR Reddy, YSR Reddy అని చెప్పాలా. కట్ చేయమ్మా, చిన్న చిన్న కట్ చేసి ఫస్ట్ వ్యానికి. నీ పేరేం పేర్రా? ధన్వికి పెట్టు, రెండు ధన్వికి పెట్టమ్మా.
కట్ చేయి బాబా.
కట్ చేయమ్మా.
సన్నగా సన్న ఇంత ఇంత పీసే, సన్న పీసే.
సన్నగా కాదులే, ఉన్నిలే. కట్ చేయమ్మా, కట్ చేయి. ఇప్పుడు మళ్ళీ మీకు ఇంటికాడికి చికెను మటన్ అన్నీ చేపిస్తాను.
అది సాముంటే తినకూడదు.
ఇలా తినకూడదా? అయితే మరి క్యాన్సల్ ఏ మరి చెప్పుతున్నా. ఆర్డర్ పెట్టింటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మందికి వద్దు కదా బిర్యానీ.
వద్దు, క్యాన్సిల్ పెట్టే. ఏ ఎవరికి వద్దు, దానికి వద్దు, నానికి వద్దు.
ఎవరికి వద్దా? రా నాన్న, రా రా.
శనివారం.